టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు తిరిసిల్ పట్టణ ప్రజలకు మరోసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను నిన్నటి రోజున కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యంగా అనుభవం ఉన్న వ్యక్తులు టెస్ట్ నిన్న నేను మీట్ పెట్టడం జరిగింది ఆ మీడియా ద్వారా మాట్లాడింది నిన్నటి రోజున ప్రత్యేకంగా చూడడం జరిగింది వాస్తవానికి పదేళ్ళు పాలన కావచ్చు గతంలో ఇరవై ఏళ్ళు కాంట్రాక్ట్ చేసింది కావచ్చు అలా చేసిన వ్యక్తులు కాంట్రాక్టు అనుభవం ఉండి కాంట్రాక్ట్ ఏ విధానంగా చేసిండ్రు ఎట్లా చేయాలని తెలిసిన వ్యక్తులు చూతా అలా కొంతమంది ఉన్నారు అంతేకాకుండా పాలక వర్గం చూత అలా కొంతమంది ఈ పాలక వర్గం ఉన్న వాళ్ళు ఉన్నారు ఒక ఆరోపణలు చేసేటప్పుడు ఖచ్చితంగా గతంలోనే ఆది శ్రీనివాస్ గారు పెద్దలు పాటివైపు గారు ఆరోపించరు ఆరోపిస్తే తెల్లారి ప్రెస్ మీట్ పెట్టి అన్న మీరు పెద్ద మనుషులు ఎటువంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దని చూత మేము చెప్పడం జరిగింది మరి నిన్న మళ్ళీ అదే ఆరోపణలు వాస్తవానికి మొన్నటి పాలక వర్గం వచ్చినక పదిహేను రోజులకే రెండు సంవత్సరాలు కరోనా పరిస్థితుల్లో కౌన్సిలర్ కావచ్చు చైర్మన్ కావచ్చు వైస్ చైర్మన్ కావచ్చు పార్టీ కావచ్చు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఇబ్బందులతోటి రెండు సంవత్సరాలు ఎలా జరిగింది మిగతా సంవత్సరం కాగానే ఎలక్షన్ రావడం జరిగింది మరి కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏడాదిని అర్థం దగ్గరికి వస్తుంది మరి ఎప్పుడూ అలా అవినీతి జరిగింది ఏం జరిగింది అన్నది సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ తెలుసు రెండు సంవత్సరాలు కరోనా అది ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా అసలు ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే ఒక వ్యక్తి మాట్లాడుతుంటే ఇట్లా నవ్వన్నా బాధపడా అర్థం కాలేదు అనుభవం ఉన్న వ్యక్తులు ఇప్పుడు మాకు వెలుగులోకి వస్తున్నాయి టెండర్ పెట్టకుండానే బిల్లులు తీసుకున్నారు అది ఉంటుందా టెండర్ పెట్టకుండా బిల్లు తెలియని వాడు మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది తెలిసిన వ్యక్తులు అనుభవం ఉన్న వ్యక్తులు టెండర్ పెట్టకుండా బిల్లులు తీసుకున్నారు వేసిన రోడ్కు గతంలో తీసుకున్నారు మంటలు తీసుకున్నారు ఇట్లా ప్రజలను తప్పుతో పట్టిస్తే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ రేవంత్ రెడ్డి గారు అన్ని అబద్ధాలు మాట్లాడుకుంటా అక్కడ పూటలు గడుపుతున్నారు ఇక్కడ ఈ నాయకులు అబద్ధాలు చెప్పుకుంటా పూటలు గడుపుకుంటా ఏడా పాలన దగ్గరికి వచ్చింది కనీసం ఒక్క ఐదు లక్షల పనిచేసిన పాప ఎన్నికల ఏడాది నుంచి గత ఏటీ రామారావు గారు పాలక వర్గం ఆరు నెలల ముందే నలభై కోట్ల ఒకటి పదిహేను కోట్లు ఒకటి జీవో తీయడం జరిగింది జీవో తీసి ఎలక్షన్ ముందే టెండర్ పెట్టడం జరిగింది అలా ప్రతి ఒక్క పాలక వర్గానికి పార్టీల అతీతంగా ప్రతి ఒక్కలకు రెండు కోట్లు మూడు కోట్లు వర్క్ పెట్టి టెండర్ ఇవ్వడం జరిగింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ వర్క్లు నిలిపివడం జరిగింది మీరు కాంగ్రెస్ నాయకులు ఖచ్చితంగా సులిసిల అభివృద్ధిని కోరుకునే వ్యక్తులైతే ఆ జియో కానీ ఆ టెండర్ కానీ అవన్నీ కాపీలు ఆల్ శ్రీనివాస్ గారు చూస్తారు అని ఇవ్వడం జరిగింది మీరు పట్టణ ప్రజలకు ఏమైనా మేలు చేయాలనుకుంటే ఊరు అభివృద్ధి చేయాలనుకుంటే అక్కడ సిని వద్ద ఉన్నాయి ఖచ్చితంగా నలభై కోట్ల రూపాయల ఒకటి పదిహేను కోట్ల రూపాయల ఒకటి ఎలక్షన్కు ముందే టెండర్ అయి ఉన్నాయి అవి దగ్గరికి పోయి ఇప్పుడు నేను కత్తెరి దేవాస్ లేకలా ఒకటి కోటి రూపాయలు మూడు లింపు రోడ్లు మూడు కోట్ల రూపాయలు అటు తొమ్మిదో పోతే ఆ బైపాస్ రోడ్కి మూడు లింపు రోడ్లు ఎన్నో ఇంపార్టెంట్ అలా పెట్టి టెండర్ చేసుకోవడం జరిగింది మీకు ఏమైనా చాతనైతే మీకు మీకేమైనా పరిదల మీద అభిమానం ఉంటే పని పనిచేస్తామని చెప్పి ముందుకు తీసుకొచ్చి ఆ టెండర్ పెట్టించి మళ్ళీ తిరిగి టెండర్లు పెట్టిచ్చయినా కానీ అభివృద్ధి చేయాలని చెప్పి మేము మా పార్టీ పక్షాన ప్రజల పక్షాన మేము కోరుకుంటున్నాం అంతేగాని అనవసరమైన వాదనలు అనవసరమైన పూటలు కట్టుకున్నాడు అనవసరమైన నిందలేసుడు అది మానుకోవాలని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను హెచ్చరించడం జరుగుతుంది ఇంకొకటి ముఖ్యంగా మొన్నటి రోజున ఒక ముఖ్య నాయకుడు ఏంటంటే శవాల మీద పైకి నేర్కొనే నాయకులే కనిపించింది అసలు అటువంటి ఆలోచనలు మా పార్టీకి లేదు ఒక ముగ్గురు ముఖ్యమైన వ్యక్తులు పోయి కమిషనర్ దగ్గర ఏంటిదంటే మీ దృష్టి చూసి తీసుకురావాలని సంఘటన ఎట్లైనా జరుగుతుంది కాబట్టి వాళ్ళని ఉన్నా మొన్న పదిహేను రోజులు తిరుగుతుంది కాబట్టి మీడియా వ్యక్తులకు చెప్పాలని ఒక సందర్భంగా చెప్పడం జరుగుతుంది ఎందుకంటే గత పాలక వర్గంలో ప్రతి ఒక్క కౌన్సిలరు అన్న అక్కడ కొంచెం గరిబులు చనిపోయారు ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు తక్కువ ఏదని చెప్పి ఎన్నో సందర్భాలు అడిగితే వెళ్ళి ఐదు వందలు రెండు వేలు మూడు వేలు ఇట్లా ఇచ్చి దాన సంవత్సరాల సుత మా కౌన్సిలర్ చేయడం జరిగింది అయితే ఆ ఆలోచన కొరకు ఒకసారి మనం ఆలోచన చేసి పాలక వర్గానికి వేటు పడకుండా చేయాలన్నా మీరు అనుకుంటే అవుతుందని చెప్పి కౌన్సిలర్ అందరూ పార్టీ ప్రెసిడెంట్ గారు నన్ను కోరితే చైర్పర్సన్ గారు కూకుండా పెట్టుకొని ఒక రూపకల్పన చేయడం జరిగింది ఎంత అవుతుందంటే దాన్ని దాదాపు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలు అవుతుంది ఆ నెలకు సారీ నలభై నలభై ఐదు ప్రతి నెలకు షవర్ వస్తున్నాయి కాబట్టి మూడు లక్షల రూపాయలు అవుతున్నాయి ఇది భారం అవుతుందని చెప్పి అనుకొని అప్పుడు ఉన్న పాలక చర్చించి కేవలం ఒక ముగ్గురు కట్టెల సేకరణ కొరకు సాలరీసు ఒక ట్రాక్టరు వాళ్ళకు ఒక డెబ్బై ఐదు వేలు మిషన్లతో సహా ఈ కట్టెలు పేరు వాళ్ళకు పదిహేను వందల రూపాయలు ఉంటే ఈ పాలక వర్గం బడ్జెట్ లేదు కాబట్టి వెయ్యి వెయ్యి రూపాయలు తీసుకోమని చెప్పి శుక్రలను ఆరుగురిని వాళ్ళ ముగ్గురికి ఒక డాక్టర్ అన్నిటికి కలిపి లక్ష ముప్పై వేల రూపాయలు బడ్జెట్ ఒక సంవత్సరానికి కేటాయించడం జరిగింది మూడు లక్షలు దాన్ని ఒక లక్ష ముప్పై వేలకు గురించి చేయడం జరిగితే ఒక అనుభవం ఉన్న వ్యక్తులు పోయి అలా అవకతవక జరుగుతుంది కలెక్టరేట్ దగ్గరికి ఒక లెటర్ కమిషన్ దగ్గరకు పోయి ఇండివిజువల్గా లెటర్ ఎంత బాగుండదు పబ్లిక్లో మా ఇజ్జత్ పోతుంది అని కలెక్టర్కి నిజాలు చెప్పి కమిషన్కు నిజలుగా చెప్పి ఆ సంఘానికి నోటీస్ ఇవ్వడం జరిగింది నాలుగు మాసాల నుంచి వెళ్ళి మాకు జీతాలు లేవు సార్ మాకు జీతాలు లేకపోతే పరిస్థితి ఏందని చెప్పి వాళ్ళు పోతే మీకు జీతాలు ఇవ్వద్దని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాకు చెప్పిండ్రు అలా అవకతవక జరిగింది అని మాట్లాడారు ఆ కాంగ్రెస్ నాయకులు ఎవరు అని తెలుసుకుంటే బాగా చాలా పెద్ద మనుషులు బాగా అనుభవం ఉన్న వాళ్ళు లక్ష రూపాయల మీద తొమ్మిది మంది జీతాలు వెళ్ళి నెలకు ఒక లక్ష ముప్పై వేలు మనం ఖర్చు పెట్టే నూట ఒక రూపాయ తోటి మూడు లక్షల దాన్ని లక్ష ముప్పై వేలు పెడితే పాలకవర్గం అవినీతికి పాల్పడ్డదని చెప్పి మీరు పోయి కమిషనర్ దగ్గర నాలుగు మాసాల నుంచి వెళ్ళి వాళ్ళ జీతాలు లేక అల్ల ఇలా కొట్టుకుంటున్నారు కొట్టుకున్న పరిస్థితి ఏర్పడుతుంది ఇప్పుడు లాస్ట్కి వస్తే మేము సోమవారం నుంచి చెయ్యము మా నాలుగు నెలల మాసాల నుంచి జీతాలు ఇవ్వడం లేదు మాకు ఆ పని వద్దు అని చెప్పి సుంకరంలో వాళ్ళు ముగ్గురు టోటల్ పనిచేయడం జరిగింది అంటే మీరు చేసే కాంగ్రెస్ నాయకులు చేసే పనులు ఊరికి బాగుయే కానీ చెడగొట్టేటందుకు ఉన్నరా అని చెప్పి నేను పత్రికా మీడియా ద్వారా అడగడం జరుగుతుంది నాలుగు మాసాల నుంచి మన మీరు కమిషన్ దగ్గర కొండి ఎందుకు నాలుగు మాసాల నుంచి వాళ్ళకి సాలరీస్ ఇవ్వడం లేదు లక్ష ముప్పై వేల రూపాయలు నాలుగు మాసాల నుంచి ఇవ్వకుండా వాళ్ళు ఎట్లా పని చేస్తారు వాళ్ళు సుంకర కనీసం ఈ రికార్డు దుకాణ వ్యక్తులకు నాలుగు మాసాల చల్లు సాలీస్ ఇవ్వడం లేదు కావాలని కంప్లైంట్ చేసిందని చెప్పి ఒక నోటీస్ ఇచ్చి వాళ్ళని ఇలా ఈ పరిస్థితికి తీసుకొచ్చిన బిడ్డ రేపు ఏమైనా అయితే ఈ ఈ పథకాన్ని ప్రజలకు మంచిగా ఉంటుందని ఆలోచన చేసి మేము చేయడం జరిగింది రేపు దీనికి ఏమన్నా రేపటి నుంచి ఎవటో వాళ్ళు చేయమని అంటున్నారు అటువంటి పరిస్థితి ఏర్పడితే మాత్రం పూర్తిగా ఇక్కడున్న ముఖ్య నాయకులు కాంగ్రెస్ నాయకులే బాధ్యులైతారని చెప్పి ఈ సందర్భంగా మేము పత్రికా ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది ముఖ్యంగా సిరిసిల్ల పట్టణంలో దాదాపు పది సంవత్సరాల పాలనలో మా మిత్రులు ఇప్పుడే చెప్పారు ఒక వ్యక్తి మాట్లాడడం జరిగింది నిన్న ఏంటిదంటే లేబర్ల మీద లక్షల రూపాయలు కుంభకోణం అని అన్నారు అసలు రెండు వేల సంవత్సరం రెండు వేల తొమ్మిది సంవత్సరం దాకా ఆ వ్యక్తులే టెండర్ పట్టుకొని ఏడు వేల ఐదు వందల రూపాయలు ఆ కాలములా ఒక లేబర్కి ఇస్తే ఆ టెండర్ ప్రక్రియ తీసుకొని ఐదు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు వచ్చి ఒక ఐదు ఆరు సంవత్సరాలు నడిపేయడం జరిగింది అప్పుడు అవినీతి ఉంది ఉందా ఇప్పుడు అవినీతి ఉందా అప్పుడేమో కాంట్రాక్టర్ ద్వారా తీసుకొని వాళ్ళకి ఐదు వేలు ఐదు వేల ఆరు వేలు ఆరు వేలు తీసుకొని నెలకు ఇరవై నుంచి ముప్పై నలభై యాభై వేలు ఆ కాలంలో అక్కడ కాంట్రాక్టర్ ద్వారా చేయలేదు ఇప్పుడు మా పద్ధతి రెండు వందల యాభై మంది అవుట్సోర్సింగ్ లేబర్ పది మంది కుక్కలను పెని చేసి ఒక లీడర్ని చేసి స్వయంగా పదహారు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళ అకౌంట్కే వేసి వాళ్ళ అకౌంట్ దారినే పది మంది ట్యాగెట్ ఒకటి వన్ రూపాయలు లేకుండా అవినీతికి లేకుండా దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి అవినీతికి తాము ఇకుండా డైరెక్టు కార్మికుని అకౌంట్లకే పడే విధానంగా ఈ పాలక వర్గం శత పాలక వర్గం కానీ ఈ పాలక వర్గం చేసింది అవినీతి అనేది లేకుండా ఈ రోజున నడిపింది మున్సిపాలిటీ అంటే కేవలం పెద్దలు కేసీఆర్ కేటీఆర్ఏ కనీసం ఒక బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్నా కానీ డైరెక్ట్ ఇన్వాల్వ్ చేసి డైరెక్ట్ కస్టమర్కి ఇన్వాల్వ్ చేసి ఆ పద్ధతిలో ఇలా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయిన గొప్ప వ్యక్తి కేసీఆర్ కేటీఆర్ గారు ఆ అవినీతికి తావియకుండా ఇలా పాలకవర్గం బ్రహ్మాండంగా చేర్చింది సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ తెలుసు ఈ పిచ్చి పిచ్చి ఆరోపణలు పిచ్చి పిచ్చి అవగాహన లేని మాటలు మాట్లాడితే మాత్రం ఊరుకునే లేదు ఎక్కడికైనా పర్వాలేదు సిరిసిల పట్టణంలో రో పోసిన రోడ్డును మళ్ళీ రికార్డ్ చేసి తీసుకున్నాడంటే దాని పూర్తి స్థాయిలో నేను అంగీకరిస్తాను మీ ముందుకు వచ్చి ఎక్కడ ఏసో నిరూపిస్తే నేను చూద్దాం అంత ఇక్కడ రెడీ ఉన్నా అటువంటి ఆరోపణలు రికార్డు లేకుండా ఏది టెండర్ లేకుండా పైసలు తీసుకున్నారు రికార్డ్ చేసి ఇటు ఇటువంటి మన పోషణ రోడ్కే మళ్ళీ బిల్లు తీసుకున్నారు ఇటువంటి ఆరోపణలను ప్రజలను మధ్యపెట్టే ఆరోపణలు బంద్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది ఇంకొకటి ఒక వ్యక్తి అంటాడు అసలు జనరల్ పండు మున్సిపాలిటీ ఏడు సంవత్సరాలు మైనస్ ఉంది అసలు జనరల్ పండు ఐదు లక్షలు మూడు లక్షలు పెడితే ఏసే పరిస్థితుల పది సార్లు టెండర్ పెట్టినా వేసే పరిస్థితులు లేకపోతే ఎమర్జెన్సీ కింద ఉంటే కమిషనర్ను అధికారులు బతిలాడితే జిందవ వ్యవస్థ మీరు చేసిన పది టెండర్ పెట్టింది సుత మున్సిపాలకి పోతే తెలుగుతుంది ఎవ్వరు టెండర్ అయ్యని పరిస్థితుల రిక్వెస్ట్ చేసి చేయించి అప్పుడు అత్యవసరం ఉంది కాబట్టి చేయించడం జరిగింది అటువంటి ఆరోపణలు సుత మానుకోవాలి నీకేమన్నా అవగాహన ఉంటే మున్సిపాలకి పోయి ఎన్నిసార్లు టెండర్ పెడితే ఎంతమంది రాలేదు ఐదోసారి చూచి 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 రిక్వెస్ట్ చేస్తే చేయించడం జరిగింది ఇటువంటి ఆరోపణలు కానీ ఇటువంటి నిజమైన ఎవరైనా ఉంటే మాట్లాడారు కానీ ఆరోపణలు చేస్తే బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఊరుకోమని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది